దశాబ్దాల క్రితం ఒక చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామానికి బయట అడవిలో ఒక పాత బావి ఉండేది. ఆ బావికి ఎవరూ అడ్డంగా వెళ్లేవారు కాదు. ఎందుకంటే రాత్రి వేళ అక్కడ నుండి అరుపులు ఏడుపులు వింటారని గ్రామస్తులు చెప్పుకునేవారు. ఒకరోజు గ్రామానికి వచ్చిన ఓ యువకుడు ఇలాంటివి నమ్మేవాడు కాదు. ఈ రహస్యాన్ని కనిపెట్టాలని రాత్రి ఒంటరిగా బావి దగ్గరికి వెళ్ళాడు. అక్కడ చీకటి ఆవరించి చుట్టుపక్కల నిశ్శబ్దం విపరీతంగా పెరిగింది. అతను ముందుకు నడుస్తూ బావిని దగ్గరగా చూశాడు. అంతలో ఓ తెల్లని నీడ కనిపించింది. ఇక్కడికెందుకు వచ్చావు అని భయంకరమైన స్వరం అతనికి వినిపించింది. ఆ యువకుడు ఒక్కసారిగా షాక్ అయ్యాడు. అతను వెనక్కి తిరగగానే ఎవరో తన భుజాన్ని గట్టిగా పట్టుకున్నారు. రక్తం కారుతున్న ముఖంతో ఒక ఆత్మ అక్కడ నిలబడి ఉంది. అతనికి గుండె ఆగినంత పనయ్యింది. ఒక భయంకరమైన కేక వినిపించగానే అతను పరిగెత్తాడు. గ్రామం చేరుకున్నాక ఆ బావి గురించి పెద్దవారి నుండి విన్నాడు. చాలా ఏళ్ల కిందట ఒక యువత అక్కడే ఆత్మహత్య చేసుకుని చనిపోయిందని, అప్పటి నుండి ఆత్మగా తిరుగుతుందని చెప్పారు. ఆ రోజు నుంచి ఆ యువకుడు ఆ గ్రామాన్ని వదిలి పారిపోయాడు. కానీ ఇప్పటికీ ఆ బావి దగ్గర ఏదో మర్మమైన శబ్దాలు వస్తూనే ఉంటాయని గ్రామస్తులు చెబుతూ ఉంటారు.